ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ట్యూస్డే రోజు అనమాట. ఉదయాన్నే పూజ అయిపోయింది. కోడి పిల్లలను కూడా పైన తీసుకెళ్ళేసి మంచి చల్లగాలికి వదిలేసాను. వాటిని వదిలేసి వచ్చేటప్పుడు తోటకూర తీసుకొచ్చారు. రోజు అనుకున్న తోటకూర తీసుకురావాలా, ముదిరిపోతుంది అని. తోటకూరనైతే మస్తు ఉంది అసలు. ఇదిగోండి ఇంత మంచి పెద్ద పెద్దగా ఉన్నాయో, ఫ్రెష్గా ఉంది అసలు. అయితే వీటిని మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. వీటికి ఉన్నటువంటి పూత ఉంది కదా, వీటిని మనం సీడ్స్ అంటాము. ఈ యొక్క సీడ్స్ అనేటువంటివన్నీ సపరేట్ చేసి ఇదిగోండి ఇలా ఒక ప్లేట్లో వేసుకుంటాను. అవి ఆరిపోయిన తర్వాత మట్టిలో వేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి ఆ లేతగా ఉన్నటువంటి కాడలు ఆకుల వరకు కట్ చేస్తాను. ముదిరిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, వీటిని నైఫ్తో పైన ఉన్నటువంటి పొట్ట తీసేసామనుకోండి, అవి కూడా మంచిగా మనకి ఇప్పుడు ఏంటి మునక్కాయలు ఉంటాయి కదా, అలా పైన పొట్టు తీసేసి అవి కూడా లేతగా ఉంటాయి, అవి కూడా వేసేసాను. యాక్చువల్గా ఆకులలో కంటే ఈ యొక్క కాండాలలోనే, ఈ యొక్క కొమ్మలోనే మనకు కావాల్సిన మంచి న్యూట్రిషన్స్ ఉంటాయి. అందుకోసమని వీటిని కూడా పాడేయను. అంతకుముందు ముదిరిపోయిన వాటిని పాడేసేదాన్ని, కానీ ఎందుకు అనిపిస్తుంది పైన పొట్టు తీసేస్తే మెత్తగా ఉంటుంది కదా, అందుకే కాబట్టి పైన పొట్టు ఇదిగోండి ఇలా ఉంటుంది కదా, దీన్ని ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. పొట్టు నైఫ్తో కట్ చేసి ముక్కులు మనము తీసేస్తే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా నారలాగా వచ్చేస్తుంది. అది తీసేసామంటే లేతగా ఉంటుంది. అలా అంతా కట్ చేసుకొని గిన్నెలో వేసేసుకుందాం. మనం తెచ్చుకున్నాను కానీ నైఫ్ తెచ్చుకోవడం మర్చిపోయాను. నైఫ్ తీసుకొచ్చుకొని కట్ చేసుకుందాం. చూసారా మన తోటలో వచ్చినటువంటి ఆకుకూర ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. మనం ఆర్గానిక్గా పండించుకుంటాం కదా, సూపర్గా ఉంటుంది. దీంట్లో ఒక టమాటా వేసుకొని కర్రీ చేసుకుందాం, సూపర్ ఉంటుంది. మంచిగా ఆకులు ఆకులు తీసేసుకున్నాక దొడ్డుగా ఉన్నటువంటి ముద్రపైన కొమ్మలు ఉంటాయి కదా, వాటికి ఇదిగోండి పైన పొట్టు అంతా తీసేసాను. ఇదిగోండి పొట్టు తీస్తే ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట నారలాగా. ఇదిగోండి ఇలా నారలాగా వస్తుంది, తీసేసేయాలి. ఇదిగోండి అంతా తీసేసాను. అప్పుడు ఇలా మంచిగా లేతగా ఉంటాయి చూసారా, ఇరిగిపోతుంది. అంతకుముందు ముదిరిపోయినాయి కదా, ఇప్పుడు ఇలా అనగానే మంచిగా ఇరిగిపోతాయి. ఇప్పుడు వీటిని మంచిగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఈ యొక్క ఆకుకూరలని వేసేసుకుందాం. ఇదిగోండి వీటిని అయితే నేను మంచిగా ఇదిగోండి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను ఆకుకూరని. దీంట్లో ఒక టమాటా వేసుకుని కర్రీ చేసుకుందాం, సూపర్గా ఉంటుంది. మిగిలిన ఆకుకూర అంతా ఇదే విధంగా కట్ చేసుకుందాం. ఈరోజు మన ఇంట్లో లంచ్కి అయితే బీరకాయ టమాటా, తర్వాత తోటకూర టమాటా. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే ఇప్పి కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా ఇప్పి మీరు ఎంతమందికి ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఉడికిందా? ఇంకొంచెం ఉడకాల, ఇంకొంచెం ఉడకాలి కదా. ఇదిగోని బీరకాయ కోసం అయితే తాలింపు వేసుకుంటున్నాను. బీరకాయ వేసేసాక తోటకూర వేస్తే, తోటకూర మన తోటలో వచ్చినటువంటి తోటకూర సూపర్గా ఉంటుంది. కర్రీని అయితే మంచి టేస్ట్గా రావాలంటే పాలు పోసి చేసుకోవాలి, మస్తు ఉంటుంది. మీలో ఎంతమందికి బీరకాయ కర్రీ పాలు పోసి చేస్తే ఇష్టం చెప్పడం మర్చిపోవద్దు.
లేదు ఇంకా మెంతి కూర ఉంటే అయితే సూపర్గా ఉంటుంది. ఉల్లిగడ్డ వేసుకుందాము, ఉల్లిగడ్డ వేగనిద్దాం. ఆ లోపల బీరకాయలు కట్ చేసి పెట్టుకుందాం. ఉంది ఆనియన్స్ వేగిపోతా ఉన్నాయి కదా, అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ పసుపు వేసుకుందాం.
ఇవి రెండు మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాం అనుకోండి, కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. బీరకాయ అయితే చాలా మంది ఇష్టపడరు, కానీ ఇలా మనకి నార ఉండేటువంటి వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వాటిలో మనకి హై ఫైబర్ అయితే ఉంటుంది. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, మర్చిపోకూడదు. అయితే దీని కాంబినేషన్ ఈరోజు అన్ని రకాల పప్పులు, తర్వాత వచ్చేసి జొన్నలు, రాగులు కలిపి పట్టించినటువంటి పిండి ఉంది కదా, దాంతో చపాతీ అయితే చేస్తాను లంచ్కి. అదే వీటిని మంచి మగ్గనిద్దాం.
ఫైనల్గా అయితే మన తోటకూర కర్రీ అయితే అయిపోయింది. ఇలా మంచిగా డ్రై అవ్వనివ్వాలి. టమాటా లేకుండా టమాటా వేయలేదు, చాలా యమ్మీగా ఉంది. తర్వాత ఇదిగోండి బీరకాయ కర్రీలో పాలు పోసి చేసా, సూపర్గా వస్తుంది అనమాట. ఇదిగోండి ఉడికిందా లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాము. ఇంకొంచెం ఉడకనిస్తాం.